హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో హెయిర్కి నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను అనమాట. నేను హెయిర్ వాష్ చేశాను కదండి, ఒక్క రోజు కన్నా నేను ఎక్కువ ఉంచను ఆయిల్ లేకుండానే, ఎందుకంటే చాలా బరువుగా ఉంటుంది. నా జుట్టు చాలా ఒత్తుగా ఉండే మూల చిక్కులు పడిపోద్ది అనమాట. నేను ఆయిల్ అప్లై చేసుకుని జడ అయితే వేసేసుకుంటాను. నాకు జుట్టు అయితే చాలా నల్లగా ఉంటుందండి, వైట్ హెయిర్ అస్సలు ఆ ప్రాబ్లమే లేదు. కానీ ఆయిల్ అయితే అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జాగ్రత్తగా చిక్కు అది తీసేసుకుని జడైతే వేసుకుంటాను. మీలో ఎంతమంది ఇలా పాటిస్తారో చెప్పండి నాకు. ఈ రోజుల్లో జుట్టును మెయింటెనెన్స్ చేయడం అంటే చాలా కష్టమైన పనండి. కానీ మనం చెయ్యొచ్చు. ఏంటంటే తలస్నానం చేసే ముందు ఆయిల్ అప్లై చేసేసి తలస్నానం చేయడం, తర్వాత తలస్నానం చేసిన తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకుంటే మనం హెయిర్ని అయితే కాపాడుకోవచ్చండి. మీరు బయట జాబ్ చేస్తున్నట్లయితే లైట్గానే ఆయిల్ అప్లై చేయండి, అంటే ఎక్కువ కాకుండా. అలా కొంచెం అప్లై చేసినా మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే తలకి ఎంత కావాలంటే అంత పీల్ చేసుకుంటుంది కనుక. మనం కొంచెం ఎక్కువ రాసుకుంటే మళ్ళీ మొహం మీద జిడ్డుగా అది ఉంటుంది కదా, ఆ ఇబ్బంది లేకుండా హెయిర్ని అయితే లైట్గానే ఆయిల్ అప్లై చేయడం మీరు అలవాటు చేసుకోండి. జుట్టు అయితే బాగుంటుంది అనమాట. నా జుట్టు అయితే నేను అలా కాపాడుకుందాము అలాని జుట్టు అయితే చాలా బాగుంటుందండి. టైం ఎక్కువ తీసుకుంటుంది చిక్కు తీసుకోవడానికి అదిని, కానీ తప్పదు. నేను ఇంకా జుట్టు అయితే చిక్కు తీయలేదండి, కానీ లైట్గా ఆయిల్ అప్లై చేస్తాను. ఇప్పుడు అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచేస్తాను. తర్వాత నేను చిక్కు తీసుకుంటాను. మీరు గమనించండి, ఇప్పుడు నేను లైట్గానే ఆయిల్ రాస్తున్నాను. చిక్కు తీసిన తర్వాత ఎక్కువ ఆయిల్ అయితే అప్లై చేస్తాను. ఇప్పుడే మనం ఎక్కువ ఆయిల్ అప్లై చేస్తే చిక్కు పడిపోయి జుట్టు ఊడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. అందుకని చిక్కు తీసుకునే ముందు లైట్గానే అప్లై చేయండి. నా హెయిర్ ఎక్కువ గురించి నేను కొంచెం చిగుళ్ళకైతే అప్లై చేస్తున్నాను. ఇలా రాసిన తర్వాత అండి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసామంటే అది నానుతుంది అనమాట. నానిన తర్వాత ఈజీగా చిక్కు అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత జడ వేసేసుకుంటే మనకి చాలా ఫ్రీగా అయిపోద్ది అనమాట. అప్పుడు దాకా ఎంత బరువైన జుట్టు నూనె రాసుకుని జడ ఎప్పుడు వేసుకున్నామో అప్పుడు చాలా ఫ్రీగా అనిపిస్తుంది. నాకు ఒక టాస్క్ అనమాట హెయిర్ వాష్ చేసినప్పుడల్లా ఆయిల్ రాసి జడ వేసుకునేదాకా కూడా. చాలామంది జుట్టుకి రకరకాల షాంపూలు యూజ్ చేసి నూనె పెట్టకుండా అలా ఉంచేస్తారండి. ఆ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో జుట్టుని బాగా పాడు చేసేస్తాయండి. మనం ఎప్పుడైనా సరే నైంటీ పర్సెంట్ కుంకుడుకాయలు కానీ ఇలా మీరు వాడే షాంపూలో కలుపుకుని ఆ రసాన్ని కలుపుకుని వాడుకోవడం కానీ నేర్చుకుంటే కొంచెంలో కొంచెమైనా మనం ఆ ప్రాబ్లమ్ని అయితే తగ్గించుకోవచ్చు. మేము ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నన్ను అందరూ అడిగే ప్రశ్న ఏంటంటే, మీ జుట్టుకి ఏం వాడుతున్నారు, మీ జుట్టుకి ఏం వాడుతున్నారు, ఇదే ప్రశ్న అండి. నేను ప్రత్యేకించి ఏం వాడను. కుంకుడుకాయలు చెప్పాను కదా, నా షాంపూ అదే. ఆయిల్ మాత్రం నేను తయారు చేసుకున్న ఆయిల్ వాడతాను. ఇప్పుడు ఆయిల్ రాసుకున్నాను కదండి, ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచేస్తాను అనమాట. తర్వాత నేను జడ వేసుకుంటాను.
మీరు కూడా ఇలాగే పాటించండి. ఇలా పాటిస్తే జుట్టు బావుంటది. నాకులాగే మీకు మంచి జుట్టు రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జడ వేసుకున్నాక ఆ పిక్ చూపిస్తాను మీకు. చాలా బిగువుగా వేస్తానండి జడ అయితే నేను. ఎందుకంటే బిగువుగా వేసేసి దగ్గరికల్లా అల్లేసేసి పైన ముడి వేసేస్తాను అనమాట. ఎందుకంటే అంత బరువు నేను మొయ్యలేను. ఇంకా నాకు అదే అలవాటు. హెయిర్ వాష్ చేసినప్పుడు మాత్రం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రమే పెద్ద జడ వేసుకుంటాను అనమాట. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ అయితే నాకు కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.